వీళ్ళు నిజంగానే ఈ జేఏసీకి కన్వీనర్ ఉంటే మీకు ఏమైనా ఇబ్బందా? గట్టిగా లేచి సపోర్ట్ కొట్టి వీళ్ళకి ఆమోదం తెలియజేయండి. నాగర్ కర్నూలు జేఏసీ కన్వీనర్ గా సంజీవ గౌడ్, అలాగే కో కన్వీనర్ గా మాధవ శెట్టి శేఖరయ్య, వీళ్ళిద్దరిని ఈ సభ, ఈ నాగర్ కర్నూలు సభ ఏకగ్రీవంగా ఆమోదిస్తా ఉందని చెప్పి చప్పట్ల ద్వారా మరొకసారి తెలియజేయండి. వీళ్ళే మన B C J A C convener, co convener గా మనం ఇక్కడ పెడతా ఉన్నాం. కోఆర్డినేటర్ గా శివ, ఓకే, కోఆర్డినేటర్ గా శివబాబును కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఏ బీసీలకు అన్యాయం జరిగినా మీదే బాధ్యత. ఇక నేనున్నా కదా, ఓకే, వారిగా వారి అయిపోయిందా? నేను చాలాసేపటి నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నా ఆయన గురించి, ఆయన గురించి అబ్జర్వ్ చేస్తా ఉన్నా, ఆయన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా మీ అందరి కోఆర్డినేటర్ గారికి, కన్వీనర్ గారికి, అలాగే నియోజకవర్గ జేఏసీ కన్వీనర్ గారికి, అందరూ కూడా. సోదరులారా, ఇది నాగర్ కర్నూలు నియోజకవర్గానికి ఉంటే సరిపోదు, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి బీసీ జేఏసీ మీ కమిటీ ఉండి తీరాల్సిందే. మిమ్మల్ని, మీ కమిటీని, మీ కమిటీకి ఏమైనా డౌట్ ఉంటే రాష్ట్ర కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు, హరిశంకర్ గౌడ్ గారు. హరిశంకర్ గౌడ్ గారితో సంప్రదించి ఈ కమిటీల కథ నిర్మాణం అంతా మీరు వేగంగా పూర్తి చేయండి. అలాగే ఎస్, వెరీ హ్యాపీ. ఒక సారు ఈ ఈ ఈ ఈ నాగర్ కర్నూలుకు జయశంకర్ సార్ అటువంటి మనిషి ఆయన నాగర్ కర్నూలు. మరి కాబట్టి సోదరులారా, మనం ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం. మరి నిర్వాహకులకు కూడా చెప్తా ఉన్నా, పొద్దున్న నుంచి మాట్లాడిస్తూ మళ్ళీ పెట్టిరా వంట ఉంటుందా, మళ్ళీ ఏమన్నా మళ్ళీ ఉండిస్తే వీళ్ళు పోవచ్చా ఉండాలా, మళ్ళా ఇంకా ఎంతసేపు ఉంచుకుంటాం, పొద్దుగాలు వచ్చినారు వీళ్ళు పాపం. కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి వాస్తవానికి నేను గంట గంటన్నర మాట్లాడాలనుకున్నా, నా సమయం అంతా నా సోదరులే తీసుకున్నారు కాబట్టి దానికి కూడా నేను సంతోషంగానే ఉన్నా. అయినప్పటికీ కూడా అత్యంత కీలకమైనటువంటి విషయం, ఈ ఆడబిడ్డలు ఎవరైతే విద్యార్థినులు వచ్చారో ఆ విద్యార్థినులు మీ అందరికి ఒక మాట చెప్తున్నారు, ఆ బిడ్డ గుర్తుపెట్టుకోరు. మనము మనము రెడ్డోళ్ళ పిల్లల సోపతి ఎన్ని రోజులు చేసినా వాళ్ళు మనోళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళే, మనం మనమే. ఇలా నూట పంతొమ్మిది నియోజకవర్గాలుంటే అందులో రిజర్వ్డ్ బోను ఎనభై ఎనిమిది కాన్స్టిట్యూన్సీ.
మిగిలితే ఎనభై ఎనిమిదిలో ఎనభై ఎనిమిదిలో అరవై రెండు స్థానాలు అప్పర్ క్యాస్ట్ చేతుల్లో ఉన్నాయి. వీళ్ళట మనకు రాజ్యాంగాన్ని అమలు చేస్తారట. ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్తున్నారు. మీ పిల్లలకి ఎప్పుడు ఇవ్వాలని అడగాలి మనం. మీ రెడ్డిల పిల్లలకి ఎప్పుడు ఇవ్వాలా కళ్యాణ లక్ష్మి అని చెప్పాలి మనం. వాళ్ళు మనకు కళ్యాణ లక్ష్మి ఇస్తారట. మనకు యాభై రెండు శాతం రిజర్వేషన్ నేను మొన్న మండలంలో చెప్పిన యాభై రెండు శాతం రిజర్వేషన్ ఏడమలైందో తెలుసా? శ్మశాన వాటిక దగ్గర అమలైంది మనకు. శ్మశాన వాటిక దగ్గర యాభై రెండు శాతం రైతు బీమా పైసలు బీసీ కులాలు తీసుకునే చెప్పడం అంటేనే యాభై రెండు శాతం రిజర్వేషన్ మనకి కాష్టాల గడ్డ కాడ అమలు చేసిన వీళ్ళు. ఎంతమంది ఉన్నారు వీళ్ళు? నాగర్ కర్నూలు మొత్తం కూడా ఈడ కూర్చున్నంత మంది లేరు వాళ్ళు. ఇవాళ తెచ్చిన బియ్యం మొత్తం వాళ్ళ వాళ్ళ కాండానికంతా తిన తినబెట్టచ్చు. ఈడ పిడికెడు మంది లేనోడు ఇవాళ మనల్ని అనగదొక్కుతా ఉంటే, మన జాతులను మోసం చేస్తా ఉంటే, ఇవాళ మీ బిడ్డ మీ తీన్మార్ మల్లన్న పదవుల గురించి ఎప్పుడు ఆశించలే, గుర్తుపెట్టుకోండి. తీన్మార్ మల్లన్న ఒక ఆయన అంటాడు నన్ను, తీన్మార్ మల్లన్న నువ్వు మంచిగా మంత్రి పదవి తీసుకుంటే మంచిగా ఉండు కానీ తీసుకుంటా, ఏమొస్తుందా అంటే మంచి పేరు వస్తుంది అంటాడు. తీన్మార్ మల్లన్న పేరు కంటే పెద్ద పేరా? తీన్మార్ మల్లన్న అనే పేరు కంటే పెద్ద పేరా? తీన్మార్ మల్లన్న చివరి రక్తం బొట్టు వరకు నా జాతుల కోసమే నా శ్రమను ఖర్చు పెడితే తప్ప మీకు ఎట్టి పరిస్థితిలో మీకు సేవ చేయను. ఇక మీరు రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రిని గడ్డ మీద కూర్చుండబెట్టి, అలాగే ఈ నాగర్ కర్నూలుకు బీసీ జెండాను ఎగరేసి బీసీ ఎమ్మెల్యేని చేసి చూపెడతా అని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నా. అలాగే మా బీసీ ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి ప్రమోషన్లో వాళ్ళకి రిజర్వేషన్ ఉన్నాయి, వాళ్ళకు డిఏలు ఆపుతావు, వాళ్ళకు రావాల్సిన బకాయిలు ఆపుతావు, పిఆర్సీ లేదు, ఇవాళ ఏమీ లేకుండా మా బీసీ ఉద్యోగస్తులమంతా ఒక్కటైతా ఉన్నాం. వివిధ సంఘాలలో ఉండొచ్చు కాక ఇవాళ మా రక్తం బీసీ రక్తం. బీసీలంటే బిగ్ క్లాసు, బీసీలంటే బిగ్గెస్ట్ క్లాసు. మనం వెనుకబడిన తరగతులం కాదు, వాళ్ళు వెనుకబడిన తరగతులు. అందుకోసమే మనమందరం కూడా ఎక్కడ మనం కలిసినా, మన సంఘాలుగా ఎక్కడున్నా కూడా బీసీలుగా ఐక్యంగా ఉండి తీరాల్సిందే. మనం బీసీ బిడ్డలమే. మన మీద అనేకమైనటువంటి కుట్రలు చేస్తారు. ఇవాళ సాయంత్రం ఎంతమందికి ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ ఇద్దరు ముగ్గురు పోయిన మటగా మీటింగ్ పోయినా ఏందివా, పోయినా ఏంది అనాలి. ఏం లేదన్నా అంత మంచిగా అయిందరా అంటాడు, ఏందివా. అందుకోసమే ఇంకోటి తెలియదా? ఈ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే నేను పెట్టకపోతే గీళ్ళకి వెళ్తురా? నేను తిరగకపోతే గతంలో గతంలో ఒక పార్టీని ఎస్ ఒక ఆయన సిట్టి రాసి పంపిండు. ఇప్పుడు మళ్ళా నీ ప్రాణానికి ముప్పు ఉండొచ్చు, కానీ నా ప్రాణానికి ముప్పు గప్పుడు ఉండే, గప్పుడు ఉన్నప్పుడు నాకు ముప్పు తలపెట్టేటువంటి ఓడగొట్టాలనేటువంటి ఉద్దేశంతో పరికల్పన కూడా గౌరవించుకున్నాయాల. ఈ బొంత పురుగులను ముద్దాడినాయాల. ఇవాళ బీసీలమంతా చైతన్యవంతమైన మా కుర్చీలను మేము తీసుకుంటాం, మా వేదికలను మేము ఎక్కుతాం. నేను ముందే చెప్పిన నిర్వాహకులకు, మొన్న బిజినేపల్లి కాడికి నన్ను మీటింగ్ రమ్మని పిలిచిన మనోళ్ళు పిలిస్తే పాంప్లెట్ చూస్తే రెడ్డిల పేరు, నేను రానని చెప్పిన. నేను పంచాలే వాళ్ళతో పెట్టుకుంటే వాళ్ళని తీసుకొచ్చి నా పక్క పడి కూర్చుంటే పెడతా అంటారేమా? ఈడ కూడా అదే చెప్తా ఉన్నా, బీసీ ఉపాధ్యాయులారా, బీసీ ఎలక్ట్రిసిటీ ఉద్యోగస్తులారా, బీసీ బీసీ నాయకులారా, ఎక్కడైతే మన వాళ్ళు ఉన్నారో ఎంప్లాయీస్, వాళ్ళకు అండగా నిలబడింది, వాళ్ళ ద్వారా భావజాల వ్యాప్తి ఎక్కువ జరుగుతుంది. అయితే ఇక్కడ నేను చాలా ఎక్కువ రాజకీయ విషయాలు మాట్లాడకూడదు అనేటువంటి ఉద్దేశంతో నేను అవి మాట్లాడట్లేదు. మరో వేదిక నుంచి మాట్లాడతా, మాట్లాడేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బరాబర్ మాట్లాడతా. ఇది పవిత్రమైనటువంటి కార్యస్థలం, ఇది పవిత్రమైనటువంటి సభ. ఈ ఇంత గొప్ప సభలో వాళ్ళ గురించి ఇంకా ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా ఉంటే ఈ వీడియో ఈ విషయమో మనోళ్ళకి చెప్పరు, ఎందుకంటే రేపు పేపర్లలో వస్తుందని ఏం కాదు, ఏం రాదు. ఇది ఈ వార్త పేపర్లలో వస్తుంది అని అనుకునేరు పొరపాటున, ఏం రాదు. డైరెక్ట్ ఏమున్నా వాట్సాప్లో ఆన్నో ఏనో మా మీటింగ్ అయిందా అని చెప్పురి, షేర్ చేయరు, సరేనా? సరే, ఆ భారత రాజ్యాంగ పుస్తకాల కాపీలు తొందరగా ఇవ్వాలని నాకు పడ్డది, ఎందుకంటే ఆడబిడ్డలు చిన్నపిల్లలు ఉన్నారాడ. వాళ్ళు ఒక నిమిషం ఒక్కరు కూడా లేవకుండా కూర్చోరు సార్, ఆ నిర్వాహకులు మాత్రమే చూడండి.
పోస్టర్ ఆవిష్కరణ చేసి.
పోస్టర్ చేద్దాం ఫస్ట్.
సార్ సార్ ఒక్క నిమిషం, పోస్టర్ అక్కడ అందరూ అట్లే ఉండి అన్నగారితో నిలబడి ఆ పోస్టర్లు అందరు పట్టుకొని రిలీజ్ చేయండి.
ఓకే.
అన్న మీరు చెప్పిన కాన్సెప్ట్ తోటి రచ్చబండలు పెట్టాము. ఓకే ఓకే, అందరూ అందరూ తీసుకోండి సార్, అందుకోండి.
యుద్ధ భూమిలో పొద్దు పొడుపులా కదిలినాడు చూడు, తిరగబడ్డ మన తెలంగాణకు తిలకమైనాడు. నెత్తురు వారిన నేల మీద ఎత్తిండు పోరు జెండా, కొత్త చరిత్రకు పురుడు పోసే ఈ ఉద్యమాల కొండ. తీన్మారు మల్లన్న వెంట కదిలింది ఊరువాడ. ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడ. తీన్మారు మల్లన్న వెంట కదిలింది ఊరువాడ.
అట్లే వెనుకకు పోయి కూర్చోండి, అట్లే వెనుకకు పోయి కూర్చోండి. ఆ రాజ్యాంగ పుస్తకాలకు సంబంధించి ఒక ఐదుగురిని పిలవండి, ఒక ఐదుగురు అమ్మ ఒక ఐదుగురిని పిలవండి అమ్మాయిలు. అది చాలు. నేను ఇది చూసుకుంటాను వాడి బాయ్ పెద్ద, నేను నీ తీసుకోకుండా ఆడికి పోను.
ఒక కాలేజీకి వెళ్ళి ఒక K Sivaranjani, K Sivaranjani degree college. Next K Sandhya.
sir, ఒక్కొక్క college నుంచి ఒకరు ఇస్తాం. ఒక కాలేజ్ నుంచి ఒకరు ఇద్దాం. తీన్మార్ మల్లన్న గారు అందరికి ఇద్దాం.